అలా ఇటు వచ్చి. అదే ఆళ్ల నాని గారి నాయకత్వం. అందరూ కూర్చోండి. పురుషోత్తం గారు ఒకసారి ఇటు మంచి మాయబాబు గారు, మాయబాబు గారు ఈరోజున శాసనసభ్యులు కార్యకర్తలకి సమావేశానికి వచ్చినందుకు కానీ మన 39వ డివిజన్ నుంచి అందరూ కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, మన డివిజన్ అన్నా మనమన్నా చేసుకుంటూ వచ్చినటువంటి మహనీయులు ఆళ్ల నాని గారు. ఎందుకంటే రెండు క్యూలో ఉండవలసినటువంటి పరిస్థితుల్లో మనకి ఇక్కడ ఈ పక్కనే సంతోషనగర్లో వాటర్ ట్యాంక్ కట్టి పట్టుకోగా మిగిలిన నీరు పక్కకి వెళ్ళేటువంటి విధంగా చేసినందుకు కానీ డివిజన్ నుంచి మీకు ఆరోగ్యశ్రీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏదైనా సరే గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళకుండా పేద వెక్క వర్క్ మొత్తం అంతా కూడా ఉన్నటువంటి వారు అందరూ కూడాను చక్కగా హాస్పిటల్ నిర్మించి 11 మంది స్టాఫ్ని, ఒక డాక్టర్ని, ఏఎన్ఎంఎల్ని పెట్టినటువంటి ఘనత తమరికే దక్కింది సార్. అలాగే రోడ్లకు సంబంధించి కానీ ఏదైనా సరే మౌలికంగా సంబంధించినటువంటి మన సచివాలయం గురించి మార్చమని చెప్పానని మాకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలందరూ కూడా సచివాలయం గురించి అడిగారు. సచివాలయం గురించి అడిగితే తమరు ఇంచుమించు 30 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి ఆ సచివాలయం మార్చడం కోసం పక్కనే మొన్న శంకుస్థాపన చేశారు సార్. అది కూడా తమరికే దక్కుతుంది సార్. ఇవాళ ఏదైనా సరే రానున్నటువంటి ఎలక్షన్లో 100కు 100% కూడాను మళ్ళీ మిమ్మల్ని మేము గెలిపించుకుంటాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ మిమ్మల్ని కూడా గెలిపించుకొని మళ్ళీ మీకు మంత్రి వచ్చేంత వరకు కూడా అహర్నిశలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరం కూడా శ్రమించి కష్టపడి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి సభాముఖంగా
వందనాలు. మెయిన్ మా ఏరియా ఇది పాముల దిబ్బ అని చెప్పేసి అప్పుడు మేము ఎంతగానో ఈ ఏరియాలో బాధపడేవాళ్ళం. ఈ విధంగా
సీనియర్.
నాని గారు MLAగా మొదలైన తర్వాత మరి ఈ ఏరియా అంతా కూడాను మరి మాకు ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్లు ఇస్తామే కానీ, అలాగే 40,000 రూపాయలు లోన్ ఇప్పించడమే కానీ, తర్వాత సిమెంట్ కూడా ఇచ్చారు. అలాగే ఇచ్చి ఇవాళ ఇక్కడ ఇల్లులు కట్టించడానికి మెయిన్ కారణం ఎవరంటే నాని గారు.
అంటే ప్రతి వరదలు వచ్చినప్పుడు కూడా మేము ఇంచుమించు చెప్పాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ తలదాచుకుంటాం. అలాంటి హయాంలో మాకు అన్నీ కూడా ఇక్కడ ఉన్న ఏరియా అంతా కూడా బాగు చేసి ఇవాళ మేము గుండె కాదు. అలాగనే మాకున్న ఏంటంటే ఇంతకాలం కూడా మేము కమ్యూనిటీ జగన్ గారు వచ్చిన కాడి నుంచి మా కమ్యూనిటీ హాలు సచివాలయంగా మారిన కాడి నుంచి రోడ్ల మీద పరిస్థితి. అయితే ఏంటంటే మెయిన్ ప్రాబ్లం మాకు అక్కడ ఉందండి. ఆ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మాకు ప్రతిసారి టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఆ దెబ్బ ఖాళీ చేయమని నోటీసులు ఇస్తున్నారు. ఆ విషయంలో నాని గారికి చెప్తే మాకు మాట ఇచ్చారు. అలాగే మాట ఇచ్చిన ప్రకారంగా మీ గౌరవం ఏంటంటే మాకు ఒరిజినల్ పట్టాలు మీ విజ్ఞతకి ఇస్తే మీ పేరు చెప్తాను, మా జీవితకాలం మా మీద మా పిల్లలు మా తాతల కాలం నుంచి నాని గారి దయ వల్ల ఈ దిబ్బ మనం అందరం తీసుకుంటాం.
మన ఏలూరు ముద్దు పెట్టినటువంటి మన గౌరవనీయులు ఆళ్ల నాని గారు మన సందేశం కోరుతున్నాం.
లేకపోతే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకాలు సందర్భాల్లో మనం కలుస్తాం. నేను మీ ఇళ్ళకి వచ్చినప్పుడు లేకపోతే ఏ శుభకార్యాలకు నన్ను కూడా నేను కూడా దుర్గారావు గారిని కోరాను. ఇంతకుముందే మన గుడిదే శ్రీనివాసరావు గారి వార్డులో కూడా నేను కార్యకర్తలను కలవటం, వారితో మాట్లాడటం, తర్వాత ఈరోజు మన ప్రాంతంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి రావటం జరిగింది. సరే, ఎందుకు ఇంత ప్రత్యేకంగా మనం కూర్చుని మాట్లాడుకునే అవసరం దేనికి వచ్చింది? మనం రోజు కలుస్తూనే ఉన్నాం. నేను మీ దగ్గరికి రావటము, మీరు నా దగ్గరికి రావటము, లేకపోతే రాలేనటువంటి పరిస్థితి ఏదన్నా ఉంటే మధ్యలో మన కార్పొరేటర్ గారి ద్వారానో ఇతర నాయకుల ద్వారానో మనం కలుస్తూ వస్తూ ఉన్నాం. మన సమస్యలు ఏదన్నా ఉంటే పరిష్కారం చేసుకుంటూ ఉన్నాం. మరి ఈ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మనమందరం కోవటానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవటానికి మన కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నా కూడా నెరవేర్చుకున్నాడా? మీరు ఆలోచించేయండి. చివరికి ఆయన పెంచినటువంటి ఆ పెన్షన్ కూడా ఎన్నికలు 3 నెలలు ఉందనగా ఆ పెన్షన్ కూడా పెంచి మళ్ళీ మోసం చేస్తూ ఎన్నికలకు వచ్చాడు. ఇవన్నీ కూడా అర్థం చేసుకున్న ప్రజలు 5 సంవత్సరాల పాటు కూడా చంద్రబాబు నాయుడు హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వారి కార్యకర్తల చేతుల్లో తీవ్రమైనటువంటి కష్టాలు పడినటువంటి ప్రజలందరూ కూడా మేము తప్పు చేశాము, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనను అందజేయగలుగుతాడు మా అందరికీ అని నమ్మినటువంటి ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఆశీర్వదించారో మనం అందరం కూడా చూసాం. ఆయన ముఖ్యమంత్రి కావటంలో కార్యకర్తలుగా మీ అందరి పాత్ర చాలా చాలా ఎక్కువ. మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారికి కానీ మళ్ళీ జనసేన నాయకులకు కానీ వీరందరికీ కూడా ఒక భయం పట్టుకుంది. ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆ కార్యక్రమాలు కానివ్వండి అవన్నీ ప్రజలకి మధ్యలో అడ్డుగోడలా ఉంటూ ప్రజలకు చేరువగా తీసుకువెళ్లకుండా కూడా అడ్డుపడుతూ ఉన్నారు.
వస్తున్నాం. ఎక్కడి నుంచి?
ఎందుకు?
కూర్చో, అక్కడ పెట్టేసి వెళ్ళిపో టేబుల్ మీద.
ప్రజలకు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ గాలిలో గంగలో కొట్టుకుపోతాయన్న భయంతో ఎన్ని కుట్రలైనా చేయాలి, ఎంత నీచానికైనా దిగజారిపోవాలి, ఏది చేసైనా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కాకుండా ఆపాలి అన్న ఏకైక లక్ష్యంతో ఎవరమ్మా రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ ఏం చేస్తాయంటే, ఎన్నికలు వస్తే మేము మీ ఊరికి అలా చేస్తాము, ప్రజలకు అలా చేస్తాము అని చెప్పి అధికారంలోకి వస్తారు.
బాబు పక్కకు లాగు, సైడ్కి లాగు, ఎడం పక్కకి.
కానీ వీళ్ళ ఏకైక లక్ష్యం రాష్ట్రాన్ని పేద ప్రజలకు ఇంత మేలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా గద్దె దించాలా అని కొత్తగా పుట్టుకొచ్చిన ఈ చిన్న చితక పార్టీలు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇవన్నీ కూడా ఏకమై ఇంత దారుణానికి ఒడిగడుతున్న సమయంలో మీరందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ గుర్తు చేయటానికి నేను మీ సమక్షంలోకి రావటం జరిగిందని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను.
హలో, ఏంటిది? పెట్టి పెట్టి తలుపు దగ్గర పెట్టి వస్తా వస్తా. నీకు ఫోన్పే చేపిస్తా రాగానే.
నవరత్నాల పథకం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవి మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.